గాజా వర్సెస్ ఇజ్రాయెల్ యుద్ధం ఏదైతే ఉందో ఇందులో ఒక రకమైనటువంటి డ్రామా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా అమెరికా ప్లే చేస్తున్నటువంటి రోల్, ఒకవైపు యుద్ధం చేయడానికి ఆయుధాలను సప్లై చేస్తూ ఉంటుంది ఇజ్రాయెల్కి కావాల్సింది, మరోవైపు పెద్దన్న తరహా పాత్రలు దయచేసి కాల్పులు ఆపండి, శాంతించండి, సంయమనం పాటించండి, అక్కడ మానవతా సహాయానికి అనుకూలత ఏర్పాట్లు చేయండి, ఇలా మాట్లాడుతుంది. అక్కడ Netanyahu కూడా ఏం చేస్తాడు, స్టార్టింగ్ నుంచి ఒకటే చెప్తూ ఉన్నాడు ఆయన, అక్కడ ఉన్నటువంటి చివరి హమాస్ ఉగ్రవాది చచ్చేదాకా మేము ఈ పోరాటం ఆపం, ఎందుకంటే ప్రశాంతంగా ఉన్న మా మీద గంటల తరబడి అకస్మాత్తుగా దాడి చేసి రాకెట్ లాంచర్లతో పదిహేను వందల మందికి పైగా మా యొక్క పౌరుల్ని పొట్టన పెట్టుకున్నారు, చిన్నపిల్లల్ని చిదిమేశారు, ఇప్పటికీ కిడ్నాప్ చేసి చాలామందిని బందీలుగా ఉంచారు, వాళ్ళందరినీ అడ్డు పెట్టుకుని ఇప్పటికీ వికృత క్రీడ ఆడుతూ ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వారిని క్షమించేది లేదని చెప్పేసి గాజాకు సంబంధించిన అన్ని ఏరియాస్ని భూస్థాపితం చేశారు. అందులో హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. పర్టిక్యులర్గా ఈ హాస్పిటల్స్ కేంద్రంగా జరుగుతున్నటువంటి ఈ దాడులు ఏవైతే ఉన్నాయో ఇంక్లూడింగ్ ఐరాస ప్రశ్నిస్తూ ఉండడం జరుగుతుంది ఇక్కడ మానవత్వం కోణంలో. కానీ ఆ హాస్పిటల్స్ మీద ఇజ్రాయెల్ ఎందుకు దాడి చేస్తోంది, ఇజ్రాయెల్ చెబుతున్న సమాధానం ఏమిటి? దాని క్రింద సొరంగాల్లో ఈ ఉగ్రవాదులు కేంద్రీకృతమై ఉన్నారు, అక్కడి నుంచే ఆపరేషన్స్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ముందుగా నీళ్లు బంద్ చేశారు, తర్వాత పవర్ బంద్ చేశారు, ఆ తర్వాత వాళ్ళని ఎక్కడున్న వాళ్ళని అక్కడే నేలమట్టం చేసేటటువంటి పని చేస్తూ ఉన్నారు. ఇలాగ చాలా హాస్పిటల్స్ని నేలమట్టం చేసేశారు. ఇందులో భాగంగా గాజాలో ఉన్నటువంటి సామాన్య పౌరులు కూడా దారుణంగా చనిపోయారు. ఇప్పటికీ ఆకలి కేకలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రపంచమంతా కూడా అటువైపు చూసి కుయ్యో మొర్రో అంటోంది. కానీ దీనంతటికీ మూల కారణం ఏంటి, దీనికి శాశ్వత పరిష్కారం ఏంటి? భారత్ చెబుతున్నట్టు పాలస్తీనా, ఇజ్రాయెల్ ఈ రెండు కూడా, అంటే ముఖ్యంగా పాలస్తీనాకు ప్రత్యేకంగా ఒక దేశానికి సంబంధించిన గుర్తింపు ఇస్తే సమస్య కొంతమేరకు తగ్గే అవకాశం ఉందని. కానీ అవేమీ చేయకుండా ఇప్పుడు పై పైన మాత్రం ఈ అమెరికా లాంటి దేశాలు చేస్తున్నటువంటి వ్యవహారం చూస్తూ ఉంటే ఇదేం పెద్దన్న దేశం అని అనిపించక మానదు. తాజా అప్డేట్ విషయానికి వస్తే హమాస్ దాడికి ప్రతీకారంగా గాజాలో ఇజ్రాయెల్ జరుపుతున్నటువంటి యుద్ధంపై ఇప్పటికే అమెరికా సహా పలు దేశాలు పెదవి విరుస్తున్నాయి. వీలైనంత త్వరగా దీనికి ముగింపు పలకాలని పిలుపునిస్తున్నాయి. గాజాలో మానవతా సంక్షోభంపై ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. సరిగ్గా ఈ తరుణంలో ఇజ్రాయెల్ జరిపినటువంటి దాడిలో మానవతా సాయం అందిస్తున్న సిబ్బంది మరణించడంతో వివాదం ముదిరింది. ఈ ఘటనను దుందుడుకు చర్యగా అభివర్ణిస్తూ ఇజ్రాయెల్ను పలు దేశాలు వివరణ కోరాయి. ఇజ్రాయెల్ జరిపినటువంటి గగనతల దాడిలో వరల్డ్ సెంట్రల్ కిచెన్ స్వచ్ఛంద సంస్థకు చెందిన ఆరుగురు విదేశీ సహాయకులు, భారత సంతతికి చెందినటువంటి పాలస్తీనా డ్రైవర్ ఒకరు ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. గాజాకు సముద్ర మార్గం ద్వారా వేల టన్నుల ఆహారాన్ని చేరవేస్తున్నటువంటి ఈ సంస్థ తాజా పరిణామంతో తక్షణం తమ సహాయ కార్యకలాపాలను నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. మృతుల్లో ముగ్గురు బ్రిటన్ వాసులతో పాటుగా ఆస్ట్రేలియా, పోలాండ్, అమెరికా, కెనడాకు చెందిన వారు ఉన్నారని హాస్పిటల్ వర్గాలు వెల్లడించాయి. అయితే ఇక్కడ Netanyahu చెప్పినటువంటి వివరణ ఏంటో చూడండి. ఈ దాడి ఉద్దేశపూర్వకంగా చేసింది కాదని, అయ్యో పొరపాటు అయిపోయిందని చెప్పేసి Netanyahu వివరణ ఇచ్చారు. స్వతంత్ర దర్యాప్తు చేపడతామని హామీ ఇచ్చారు. క్షేత్రస్థాయిలో ఉన్న క్లిష్ట పరిస్థితుల నేపథ్యంలో లక్ష్యాన్ని గుర్తించడంలో పొరపాటు పడడం వల్ల ఇలా జరిగిందని చెప్పేసి ఆయన చేతులు దులిపేసుకున్నారు. ఇలా చేతులు దులుపుకునే కార్యక్రమం గత కొంతకాలంగా చేస్తూనే ఉన్నారు Netanyahu.
వీళ్ళందరూ వద్దు యుద్ధం అని చెప్పడం, ఈయన మాత్రం అలాగే అని చెప్పి తల ఊపేసి ఒకవైపు పచ్చజెండా ఊపేయడం యుద్ధానికి, వాళ్ళు వెళ్ళి అనుమానాస్పదం అనిపించిన వాళ్ళందరినీ మటాష్ విత్ ఇన్ క్షణాల్లో చంపేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ దాడిపై అమెరికా అధ్యక్షుడు బైడెన్ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారట. సామాన్యుల ప్రాణాలను రక్షించడానికి ఇజ్రాయెల్ తగిన చర్యలు తీసుకోవడం లేదని విమర్శిస్తూ ఉన్నారు ఆయన. వారు యుద్ధం మధ్యలో ఆకలితో ఉన్న పౌరులకు సహాయం అందిస్తూ ఉన్నారు, ఆహారం అందిస్తూ ఉన్నారు, ధైర్యంగా నిస్వార్థంగా సేవలు అందిస్తున్నారు. వారి మృతి తీరని లోటు. సహాయక సిబ్బంది వాహనాలపై వైమానిక దాడి ఎందుకు జరిగిందనే దానిపై సమగ్ర దర్యాప్తు జరుపుతామని ఇజ్రాయెల్ తెలిపింది. అది వేగంగా జరగాలి, దాని ఫలితాలను బహిరంగపరచాలి. ఈ ఘటన ఒకటే కాదు, ఈ యుద్ధంలో ఎంతోమంది సహాయక సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో గాజాలో మానవతా సహాయం క్లిష్టంగా మారింది. సామాన్యులకు సేవలందిస్తున్న వారి రక్షణకు ఇజ్రాయెల్ తగిన చర్యలు తీసుకోకపోవడమే దీనికి గల కారణమని బైడెన్ ఒక ప్రకటనలో వివరించారు. మరోవైపు గాజాలో ఈ మానవతా సహాయాన్ని కొనసాగిస్తామని కూడా హామీ ఇచ్చారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇజ్రాయెల్ తన పని తాను చేసుకుంటూ ముందుకు పోతుంది. ఎవరు కూడా ఆపినా ఆగట్లేదు, టెక్నికల్గా ఆపట్లేదు. సో ఇక్కడ చిక్కకుండా దొరకకుండా హమాస్ ఉగ్రవాదుల అంతు చూసే లక్ష్యం ఏదైతే ఉందో దాని వైపుగానే ఇజ్రాయెల్ దళాలు ముందుకు సాగుతూ ఉన్నాయి. ఇది ఆగాలి అంటే హమాస్ వాళ్ళు సరెండర్ అవ్వాలి, అలాగే బందీలను అప్పగించాలి బేషరతుగా. ఇది జరగాలంటే ప్రపంచ ఇతర దేశాలు ఇన్వాల్వ్ కాకుండా ఉండాలి. ఇటు అమెరికా కానీ, ఇరాన్ కానీ, ఆ పక్కన ఉన్న ఇతర దేశాలు కానీ ఇన్వాల్వ్ కాకుండా, అటు రష్యా కానీ, వీటి మధ్య పెట్రోల్ వేయకుండా మధ్యలో మళ్ళీ ఉంటేనే సాధ్యమవుతుంది. లేదంటే ఇది ఇప్పట్లో ఆగే యుద్ధం కూడా కాదు.